హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో chikudukaya టమాటా కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఎప్పుడు చేసే విధంగా కాకుండా, అంటే ఉడికిచ్చి తాలింపు వేయకుండా పచ్చిదే ఎలా చేయాలో చూస్తున్నానండి. కుక్కర్లో కాదండి, కడాయిలో చేసి చూపిస్తున్నాను. చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. చాలామంది ఉడకదని చెప్పి ఉడికించుకొని చేసుకుంటారు. ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ముందుగా మనం ప్రొసీజర్లోకి వెళ్ళిపోదామండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు ఎలా అనేది తెలుస్తుందండి. ముందుగా ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుందామండి ఒక బాండీలోకి. ఆయిల్ బాగా హీట్ అయినాక అందులో 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు, అంటే పచ్చెనగపప్పు, ఆవాలండి. మీకు కావాల్సింటే జీలకర్ర, ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయట్లేదు, మీకు నచ్చినట్టయితే యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్ అండి. ఇలా పచ్చెనగపప్పు అనేది ఫ్రై అయిన తర్వాత, అంటే కలర్ మారాలి కదండి, లేకపోతే అవి పచ్చి పచ్చిగుంటాయి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, అంటే ఒక పెద్ద సైజు ఆనియన్ అండి. అందులోనే ఒక 2 రెమ్మలు కరివేపాకు శుభ్రంగా కడుక్కొని తీసుకోండి, లేకపోతే దాంట్లో మనకు తెలియని పురుగు అనేది ఉంటుంది. చాలామందికి తెలియదు కదా. కరివేపాకు శుభ్రంగా కడుక్కొని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను దాదాపు పావు కేజీ వరకు తీసుకున్నానండి చిక్కుడుకాయలు అనేది. మీ తీసుకున్న కొలతల ప్రకారం ఉల్లిపాయ యాడ్ చేసుకోండి. నేను ఒక ఉల్లిపాయ అలా వేసాను. ఇప్పుడు ఆనియన్స్ బాగా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇంకేమి యాడ్ చేయలేదు. మీకు కావాల్సి ఉంటే కాస్త అంత ఎండు కొబ్బరి వేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు. చాలామంది ఇష్టపడరు కదండి, అందుకే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మనం ఎప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం కంటిన్యూస్గా ఒక 5 మినిట్స్ పాటు తిప్పుకుంటూనే ఉండాలండి. ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది తాలింపులో ఫ్రై చేసుకుంటేనే పచ్చివాసన లేకుండా ఉంటుంది, కర్రీ కూడా మంచి ఫ్లేవర్ ఇస్తుందండి. చాలామంది ఫైనల్ వేస్తారు, అలా టేస్టీగా ఉండదండి. కర్రీ అనేది పచ్చి వాసన వస్తుంది. అది కాక చిక్కుడుకాయ ఇంకా పచ్చి వాసన వస్తుందండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది మీకు. ఇందులోనే దాదాపు ఒక పావు కేజీ టమాటాలండి. పావు కేజీ చిక్కుడుకాయలకి పావు కేజీ టమాటాలండి. అలా ఆ కొలత ప్రకారం తీసుకుంటే కర్రీ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. టమాటాలు ఎక్కువ వేశారు పులుపు వస్తుంది అనుకుంటారు, తీపి వస్తుంది అనుకుంటారేమో, లేదండి, చాలా బాగుంటుంది. గ్రేవీ గ్రేవీగా టేస్టీగా చాలా బాగుంటుందండి. స్మెల్ కూడా రాదు చిక్కుడుకాయ అనేది, టమాటాతో పాటు మగ్గుతుంది కాబట్టి చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది కూడా టమాటా వేయటం వల్ల. ఈ టిప్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. పావు కేజీ టమాటాలకి పావు కేజీ చిక్కుడుకాయలండి. ఈ విధంగా మనం మిక్స్ చేసుకోవాలండి. ఇందులో మనం హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక 2 టేబుల్ స్పూన్ల రాళ్ళు ఉప్పు వేస్తున్నానండి. మీరు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా సాల్ట్ పసుపు బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలండి.
నీట్గా కలిసేటట్టు మిక్స్ చేసుకొని ఒక 10 to 15 minutes మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. రాళ్ళుప్పు కరగదనుకుంటారేమో, మీకు నచ్చినట్టయితే వేసుకోండి. మనం టమాటాలు వేసాం కదా, మగ్గేటప్పుడు ఆల్రెడీ కరుగుతుందండి. చాలామందికి డౌట్ ఉండొచ్చు. ఈ విధంగా తిప్పుకొని మనం ఒక 10 to 15 minutes మగ్గించుకుందామండి. మధ్యలో తిప్పుకుంటూ మగ్గించుకుందాము గరిటెతోటి. ఇలా ఒక 10 మినిట్స్ పాటు మగ్గిన తర్వాత కర్రీ అనేది చూపిస్తున్నాను చూడండి. టమాటా అనేది చాలా సాఫ్ట్గా మగ్గిపోయింది కదా. చిక్కుడుకాయ కూడా దాదాపు ఒక 80% వరకు ఉడికిపోయి ఉంటుందండి. ఇలా ఒక 15 మినిట్స్లోనే ఉడుకుతుంది. చాలామంది ఉడకదేమో అని చెప్పి కుక్కర్లో వేసి ఉడికించుకొని తాలింపు వేసుకుంటారండి. అలా చేయటం వల్ల కర్రీ అనేది టేస్టీగా ఉండదు. ఈ విధంగా చేసుకోవటం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఒక్కసారి మధ్య మధ్యలో తిప్పుకుంటూ కలుపుకుంటూ కర్రీ అనేది ఒక 10 to 15 minutes మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇలా ఒకసారి కలుపుకొని దీంట్లో మనం కారం యాడ్ చేసుకుందామండి. కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. నేనైతే దాదాపు ఒక 1/2 టేబుల్ స్పూన్, 1.5 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నానండి. నేను సాంబార్ కారం వాడుతున్నానండి. మీకు నచ్చినట్టయితే ఏ కారమైనా వాడుకోవచ్చు. ఇందులో కాస్తంత గరం మసాలా అండి, ఇంకేం యాడ్ చేయట్లేదు. గరం మసాలా వద్దనుకుంటే మీరు స్కిప్ చేసేయచ్చు. కాస్తంత ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి, చాలా టేస్ట్ ఇస్తుంది. ఇలా స్పైసెస్ యాడ్ చేసిన తర్వాత వెంటనే వాటర్ పోయకూడదండి. ఒకసారి కంటిన్యూస్గా తిప్పుకోవాలండి. అప్పుడే కారం అనేది ముక్కలకి, అంటే చిక్కుడుకాయ ముక్కలకి బాగా పడుతుంది. అప్పుడే చిక్కుడుకాయ అనేది సప్పగా లేకుండా ఉంటుందండి. కారం యాడ్ చేసిన తర్వాత ముక్కలకి పట్టేటట్లు కంటిన్యూస్గా 5 మినిట్స్ తిప్పుకోవాలండి. తిప్పుకుంటేనే మన స్పైసెస్ అనేది కరెక్ట్గా కర్రీకి సెట్ అవుతుందండి. ఈ విధంగా కలుపుకొని ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలండి కారం వేసిన తర్వాత. ఇలా కారం వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ మగ్గితే ఆయిల్ అనేది చూడండి ఎట్లా తేలిందో పైకి. ఇప్పుడు మనం వాటర్ కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చండి, లేదు మాకు ఇలా చాలు అనుకున్నప్పుడు యాడ్ చేసుకోని అవసరం లేదు. నేనైతే కాస్తంత వాటర్ యాడ్ చేస్తున్నాను. అప్పుడే ఎక్కడైనా ఉడకకపోయినా ఉడుకుతుందండి. ఎక్కువ కూడా అవసరం లేదని హాఫ్ గ్లాస్ వాటర్ పోస్తున్నాను. హాఫ్ గ్లాస్ వాటర్ పోసిన తర్వాత ఒక్కసారి తిప్పుకొని సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చండి. నాకైతే కాస్త సరిపోలేదండి, అందుకని కాస్తంత సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మీకు సరిపోతే యాడ్ చేయని అవసరం లేదు. ఇలా సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఒకసారి తిప్పుకొని ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టుకొని మగ్గించుకుందామండి. అప్పుడున్న వాటర్ కూడా మనకి కనపడకుండా కర్రీ అనేది థిక్గా గ్రేవీ కన్సిస్టెన్సీలో కనపడుతుందండి. చూడండి, నేను ఇప్పుడు మూత చూపిస్తున్నాను. చూడండి, ఇలా ఈ విధంగా ఆయిల్ అనేది సైడ్స్కి వచ్చేసింది కదండి. బబుల్స్ వల్ల ఆయిల్ అనేది సైడ్కి వచ్చింది కదా. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కర్రీ నెక్స్ట్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే మన చిక్కుడుకాయ టమాటా కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. వేడివేడి అన్నంలోకి, చపాతీల్లో కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching my video.